Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. వేరుశనక్కాయలు, పచ్చి వేరుశనక్కాయలు పచ్చి వేరుశనక్కాయలు తీసుకొస్తే ఇలా శుభ్రంగా నీళ్ళల్లో పోసి ఒక అరగంట వదిలేసి శుభ్రంగా మట్టి అది పోయేదాకా నాలుగైదు సార్లు కడిగేసుకుని ఇలా కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు వేసి కాస్త నీళ్ళు పోసి ఒక విజిల్ వేయించేసుకోండి. అద్భుతంగా ఉంటాయి. చాలా మంచిదమ్మా ఒంటికి. ఇలా పచ్చి వేరుశనక్కాయలు ఇలా తింటే అద్భుతంగా ఉంటుంది. మా ఇంటి పక్కన జగదీశ్వరి నాకు ఇష్టమని తేగలు కట్టి పట్టుకొచ్చింది ఇందాక. మరి తేగలు కూడా ఇంకో పొయ్యి మీద స్టీమర్లో పెట్టుకుని ఉడకబెట్టేసుకుందాం. ఇలా గిన్నెలో నీళ్ళు పోసి అడుగుని పెట్టాను. తేగలు అలా పట్టవు కాబట్టి ముక్కల కింద కోసేసాను. ముక్కల కింద కోసేసి ఇలా స్టీమ్ పట్టుకుని దాంట్లో పెట్టుకుని స్టీమ్ దాంట్లోనూ మన కూరగాయ ముక్కలు అవి ఉడకబెట్టుకునేది ఉంటుంది కదా, అందులో వేసేసి ఇది కూడా పక్కన ఉడకబెట్టేసుకుందాం. మరో పక్కన తేగలు, నానమ్మకి ఇష్టమైన తేగలు, ఓ పక్కనే నానమ్మకి ఇష్టమైనటువంటి వేరుశనక్కాయలు. వేరుశనక్కాయలు భలే ఉంటాయి పచ్చి వేరుశనక్కాయలు. ఇలా తింటే ఈవినింగ్ అసలు డిన్నర్ కూడా తినక్కర్లేదు. రెండు తేగలు తినేసి కాసిన వేరుశనక్కాయలు తింటే డిన్నర్ ఓవర్, నైట్ అద్భుతంగా ఉంటుంది. మరి మీకు అందరికీ నచ్చితే కనుక మీరు కూడా రెడీ చేసుకోండి. నాన్నమ్మకి నచ్చితే కనుక ఒక లైక్ చేసి కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఇలాగే ఇంతకుముందు ఆదరించినట్టే ఇప్పుడు కూడా ఇక ముందు కూడా ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటూ ఇట్లు నేను మీ మద్దుకూరి మీ నానమ్మ. మరి ఇప్పుడు తేగలు ఇలా ఉడికినాయి కదా, ఉడికినటువంటి తేగల్ని పొయ్యి మీద పెట్టి కాలుద్దాం రండి. పొయ్యి మీద పెట్టి కాలిస్తే సూపర్గా ఉంటాయి తేగలు. ఇలా ఉడకబెట్టినటువంటి తేగలు ఇలా పొయ్యి మీద పెట్టి ఒక్కసారి రెండు మూడు సెకలు ఇలా తగలనిచ్చి బాగా స్కిన్ కాలాలి. ఇలా స్కిన్ కాలినప్పుడు తేగ అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఇది కాలినటువంటి తేగ, అది ఉడకబెట్టినటువంటి తేగ. మరి స్కిన్ ఒలుసుకుందాం ఇప్పుడు. ఇది ఉడకబెట్టిన తేగ, ఇది కాల్చిన తేగ, ఏది బాగుందో కామెంట్ రూపంలో తెలియపరచవలసిందిగా కోరుచున్నాను. ఇట్లా నేను మీ మద్దుకూరి మీ నానమ్మ. Thank you.